మీకు తెలుసు, ఒక ఎమ్మెల్యేని, ఒక ఎక్స్ ఎమ్మెల్యేని, ఒక ఎమ్మెల్యేని చంపేశారు. చాలా 20, 19, 20 ఒక 150 మంది పిల్లలు కలిసి మావోయిస్టులు. మన మావోయిజంని ఎందుకు నేను మావోయిజం ఎప్పుడు ఎలా చూస్తానంటే, ఎందుకంటే నేను janasena కూడా మాట్లాడింది ఏది రైట్ ఏది రాంగో తెలియదు. ఒక స్థాయికి వచ్చాక రెండు పని వేసుకెళ్ళిపోతాయి. నాకు అనిపించింది ఎట్లా అసలు ఇది ఈ సమస్యకి ఎట్లా అంటే, అక్కడ నిజంగా మీరు అరకుకి వెళ్తే చాలా కన్నీటి కథలే ఉంటాయి. నాతో పాటు చాలా మంది పిల్లలు తీసుకెళ్తే అక్కడ ఆడపిల్లలు తీసుకెళ్ళి టార్చర్ చేస్తారు, వ్యభిచారం చేయిస్తారు ఆదివాసుల పిల్లల్ని. మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండరు, రకరకాలుగా వేధిస్తారు, వాళ్ళకి రావాల్సిన గిరిజన ఫండ్స్ ఇవ్వరు, చిన్నపిల్లలకి జబ్బులు, ఒంటి మీద స్కిన్ డిసీజెస్, ఇలాంటి పరిస్థితుల్లో మావోయిజం పెరిగిపోయింది. సపోర్ట్ ఎందుకు ఎవరు గవర్నమెంట్ సపోర్ట్ చేయనప్పుడు, మంత్రులు వెళ్ళినప్పుడు, శాసనసభ్యులు వెళ్ళినప్పుడు ఏం చేస్తారు? ఒక బాక్సైట్ మైన్ చాలా కంటికి అందమే కనిపించే ఒక పర్వతం, అది అద్భుతంగా ఉంటుంది. అదే ఏ అమెరికాలోనూ జపాన్లో దాన్ని పరిరక్షించుకుంటారు. కానీ ఇక్కడ ఒక కంపెనీకి అమ్మేస్తే తెలుగుదేశం పార్టీ సపోజ్ ఉదాహరణకి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దాన్ని వ్యతిరేకిస్తుంది, అధికారంలోకి వచ్చాక మళ్ళీ దాన్ని ఇచ్చేస్తామంటారు. ఈ ద్వంద్వ విధానాల ద్వారా ఎవరు నిలబడతారో తెలియక ఈవెన్చువల్గా మనుషులు ఆల్టర్నేట్ పాత్ను ఆశ్రయిస్తారు. ఇది ఇలా పిచ్చి విరిగిపోతే ఒక 10-15 సంవత్సరాల తర్వాత ఎవరు ఎవరిని ఎందుకు కొట్టుకున్నారో తెలియదు. అన్ని రకాలుగా ముక్కలు విడిపోతుంది సమాజం. ఒకడు కులం చెప్తాడు, ఇంకొకడు మతంతో మాట్లాడతాడు. నేను నిన్న కూడా మాట్లాడాను, ప్రతి ఒక్కడు వీడు మన కులమో, మన కులపు రౌడీయో లేదా మన కులపు ఎమ్మెల్యేని అనుకుంటే ప్రతి ఒక్కడు వాడి కులం తాలూకు, వాడి సామాజిక వర్గం తాలూకు రౌడీను వెనుకసి రావాల్సి వస్తాయి. ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతే బోల్డన్ని వర్టికల్స్ వస్తాయి, బోల్డన్ని చీలికలు వస్తాయి సమాజంలో. అది ఎవరికి మంచిది కాదు. ఇంతమంది మేధావులు ఉన్నారు, ఇంతమంది ప్రజ్ఞావంతులు ఉన్నారు, ఒక్కడు మాట్లాడు దీని గురించి. Because everyone has business interest. ప్రతి ఒక్కరికి మీరు బిజినెస్ ఇంట్రెస్ట్లో చూసుకున్నారు, కానీ ఫ్యూచర్లో సమాజం ఏమవుతుంది, భావితరాలు ఏమవుతాయి? ఒకరికి బాధ్యత లేదు, మాట్లాడరు, లోపల నుంచి కోపాలు రావు, సర్దుకెళ్ళిపోతారు డబ్బులకి డబ్బులకి. ఇది విసుగు నాకు. దీనికోసం ఆయుధాలు పట్టలేం, దీనికోసం మనం హింస మార్గం పట్టలేం, కానీ బలంగా ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.